ఆదివారం నల్గొండలోని స్థానిక doctor BR Ambedkar open university సమావేశ మందిరంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో 2023 సంవత్సరానికి వీడ్కోలు చెబుతూ 2024 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆ సంస్థ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు మాట్లాడారు.
ఆదివారం నల్గొండలోని స్థానిక doctor BR Ambedkar open university సమావేశ మందిరంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో 2023 సంవత్సరానికి వీడ్కోలు చెబుతూ 2024 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆ సంస్థ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు మాట్లాడుతూ telangana పథకాలు దేశవ్యాప్తంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మార్చ్ 2023లో ఢిల్లీలో దీక్ష చేసినట్లు చెప్పారు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మే నెలలో హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో telangana పథకాలు దేశవ్యాప్తంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఒకరోజు నిరాహార దీక్ష చేసినట్లు చెప్పారు. నవంబర్లో జరిగిన సాధారణ ఎన్నికలలో సమాచార హక్కు పరిరక్షణ సమితి క్రియాశీలక పాత్ర పోషించిందని వివరించారు. ఎన్నికల కమిషన్ ఆదేశాలతో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఓటు హక్కు వినియోగించుకోవాలని, మంచి అభ్యర్థులను ఎన్నుకోవాలని, ఎన్నికలలో అక్రమాలు అరికట్టాలని ఉమ్మడి నల్గొండ జిల్లాలలో, హైదరాబాద్లో విస్తృతంగా చైతన్య కార్యక్రమాలు నిర్వహించాం. కళాశాల విద్యార్థులచే ప్రదర్శనలు, సదస్సులు నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఎన్నికలలో ప్రలోభాలకు గురికాకుండా అక్రమాలను అరికట్టేందుకు కృషి చేశామన్నారు. అనంతరం సంస్థ క్యాలెండర్ను హైకోర్టు న్యాయమూర్తుల చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో కుక్కల వెంకటేష్, సాయిశ్రీ, దేవి, శ్రీకాంత్ తదితరులున్నారు.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలు చేరవేసే విధంగా, ప్రజలకు చట్టంపైన అవగాహన పరిచే విధంగా చైతన్యం చేయడం కూడా జరిగింది. సమాచార హక్కు పరిరక్షణ సమితి అనేది మా కార్యకర్తల యొక్క సహాయ సహకారాలతోనే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎన్నో అవగాహన సదస్సులు, ర్యాలీలు చేస్తూ మరి కమిటీ సభ్యులకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ వారి యొక్క కృషి వల్లనే ఇవాళ సంస్థ దాదాపు జాతీయ స్థాయిలో ప్రతిష్టంగా ఏర్పడడం జరిగింది. ఇంకా 2024లో కూడా దాదాపుగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం సమాచార హక్కు చట్ట కమిషన్లు ఏర్పాటు చేసి మరి జిల్లా స్థాయిలో మానిటరింగ్ కమిటీలు ఏర్పాటు చేయాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పీఓలను, ఏపీఓలకు సరైన శిక్షణ ఇచ్చి 30 రోజుల లోపల సమాచారం ఇచ్చే విధంగా కృషి చేయాలని కూడా కోరుతా ఉన్నాం. ఇవే కాకుండా ఎన్నో కార్యక్రమాలపైన ఏర్పాటు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసుకుంటున్నాం కాబట్టి అందులో భాగంగా ఈరోజు నల్గొండ జిల్లాకు చెందిన, అంటే దేవరకొండ నియోజకవర్గానికి చెందిన వెంకట యాదవ్ని నల్గొండ జిల్లా కోఆర్డినేటర్గా నియమించుకోవడం కూడా జరిగింది. వారు కూడా అందుబాటులో కమిటీ సభ్యులకు ఉంటూ కమిటీ సభ్యులకు సహాయ సహకారాలు అందించాలని, వారు కూడా కమిటీ సభ్యులకు వారికి కూడా సహాయ సహకారాలు అందించాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యం లోపల 2023లో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తుల చేత కూడా క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం జరిగింది. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు, విజయాలు అపజయాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి దాదాపు ఎన్నో ఇప్పుడు 2023లో గల్లీ నుంచి ఢిల్లీ వరకు సమస్య ప్రతిష్టంగా జరిగింది. అందులో భాగంగానే ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో మా కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన కేక్ కార్యక్రమాన్ని కూడా కట్ చేసుకొని సంతోషం సంబరాలు చేసుకోవడం కూడా జరిగింది. న్యూ ఇయర్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి కమిటీ సభ్యులకు అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున ఉదయం నమస్కారాలు తెలియజేస్తూ మరి మరొక.
సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరమైన కేశవులు సార్ చేతుల మీదుగా నాకు నల్లగొండ జిల్లా సమాచార హక్కు పరిరక్షణ సమితి జిల్లా కోఆర్డినేటర్గా నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నూతనంగా ఏర్పడినటువంటి ఈ యొక్క కొత్త కమిటీకి అందరికీ స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా నెక్స్ట్ జరగబోయే కార్యక్రమాల్లో నా వంతుగా 100% ఈ యొక్క సామాజిక కార్యక్రమం మీద అన్ని విషయాల మీద అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తానని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను.